హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి దొండకాయ వేపుడు అండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ ఒక్క పొడి చేసి పెట్టుకున్నారనుకోండి, ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ ఏ వేపుడు చేసుకున్నా వాటిట్లో వేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దొండకాయని తీసేసుకొని నీట్గా ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలండి. అలాగే ఒక 2 ఆనియన్స్ కూడా కట్ చేసేసుకోండి. స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఒక టీ స్పూన్ మినపగుళ్ళు వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ పెసరపప్పు వేసేసుకోవాలి. వీటిని దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. అలాగే జీలకర్ర కూడా వేసేసుకోవాలి ఒక టీ స్పూను. ధనియాలు కూడా ఒక టీ స్పూన్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోండి దోరగా. అలాగే కొన్ని పుట్నాలు కూడా వేసేసుకోండి. పుట్నాలు వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. వీటిని బాగా ఇలా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసేసుకోవాలండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి కట్ చేసి వేసేసుకోండి. అలాగే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. 2 ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకోండి. కొన్ని కరివేపాకు వేసేసుకొని ఆనియన్స్ బాగా మెత్తగేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత దొండకాయలు వేసేసుకోవాలండి. కట్ చేసుకున్న దొండకాయలు వేసేసుకొని దొండకాయలు అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలే కుక్ చేసుకోవాలండి. తర్వాత మూత పెట్టకూడదు. దొండకాయలు ఫ్రై అయ్యేలోపు మనం ఫ్రై చేసుకున్న పప్పులు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీలో ఒక 4 వెల్లిపాయలు వేసేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి వేసేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసేసుకోవాలి. అలాగే ఉప్పు వేసేసుకొని దీన్ని మెత్తగా పొడిలా చేసేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పొడిని దేంట్లోకైనా వేసేసుకోవచ్చండి మనము. ఇడ్లీలోకి దోశలోకి సూపర్గా ఉంటుంది. ఏ ఫ్రైలోకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూసారా, ఇలా కాస్త మగ్గినాయి కదండి. ఇలా కలిపేసుకొని ఇక ఇప్పటి నుంచి మూత పెట్టకుండా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా కలిపేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మధ్య మధ్యలోనే కలిపేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసేసుకొని అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపును కూడా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
మనకు దొండకాయలు ఇలా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు వేసేసుకోవాలి. సరిపోకపోతే ఇంకా కాస్త వేసేసుకోవచ్చండి. నాకు ఈ క్వాంటిటీకి హాఫ్ కేజీ దొండకాయలకి 2 టేబుల్ స్పూన్ల కారం సరిపోతుంది. మిక్సీ పట్టేసుకున్న కారం సరిపోతుంది. ఈ ఒక్క పొడి చేసి పెట్టుకున్నారనుకోండి, మనం ఏ వేపుళ్ళు చేసినా వాటిలో వేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే కాస్త కొత్తిమీర తరుగు వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.